కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి పట్టణంలోని హనుమాన్ జయంతి పురస్కరించుకుని పట్టణంలో పలు దేవాలయాల్లో ఉదయం 4 గంటల నుండి అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఆంజనేయ స్వామి దీక్ష స్వాములు మండలం దీక్ష పట్టి భక్తి శ్రద్ధతో హనుమాన్ చాలీసా దండకం పారాయణం చేశారు. పట్టణంలో హనుమాన్ నగర అభ్యాసం దేవాలయంలో 108 ప్రసాద విస్తరణ కార్యక్రమం ప్రతి ఏడు మహోత్సవంగా జరుగుతుంది. మెట్పల్లి పట్టణంలో పలు దేవాలయాల్లో హనుమాన్ జయంతి ఉత్సవం సందర్భంగా భక్తులు తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. పట్టణంలో గోల్మాన్ హనుమాన్, కాశీబాగ్ అభ్యాస హనుమాన్, స్వయంభూ హనుమాన్, శ్రీ కోదండ రామాలయం, పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో భక్తులతో హనుమాన్ జయంతి ఉత్సవాలు. పట్టణంలో గోల్ హనుమాన్ దేవాలయాన్ని దర్శించుకున్న
జై బోలో వీరానికి జై. భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
మీరు మీ బాధ్యత ఎవరు నచ్చిరో వాళ్ళు తీసుకోరో వాళ్ళకి ఇవ్వండి, మీరు అప్ప చెప్పండి.
అది మా నైవేద్యాలు ఉన్నాయి, నాకు యాదకి లేదు ఫోన్ చేసాడు. ఫోటో దిద్దు జల్దీ 5 నిమిషాలు కూడా కానీ, ఎందుకంటే ఇక పెట్టి వచ్చేసి ఒక్క నిమిషం
కార్తీక్ ఉన్నాక నాకేమలరా రామాలయ కాడ ఒక్కరికి అయ్యా అయ్యా ఒక్కరు చాలు. ఎవరు?
ప్రతి ఏటా జరిగే హనుమాన్ జయంతి ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా భక్తులందరూ కూడా చాలామంది దీక్షాపరులు ఉన్నారు. చాలామంది భక్తులు హనుమాన్ జయంతి నాడు ఎక్కడ పోకుండా ఏ పని చేసుకోకుండా ప్రతి దేవాలయంలో కూడా, ఏ దేవాలయంలో కూడా ఇక్కడ దగ్గర అందుబాటులో దేవాలయాలు కూడా భక్తులు కిటకిటలాడిపోయే విధంగా భక్తులు ఉన్నారు. కనుక వారందరికీ నేను హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ఆంజనేయ స్వామి మనందరిని ఆశీర్వదించాలని చెప్పి, పిల్లా పాపలతో హాయిగా ఉండాలని చెప్పి నా ప్రజలు, నా కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరికీ నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇట్లా రాక ట్రైన్ జామ్ అవుతుంది. అటు అటు అటు.